స్టార్బక్స్ లాగా మన అరకు కాఫీ కూడా ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్ కావాలి దీనికి మహిళలు ముందుకు రావాలి ప్రతి గ్రామంలో అరకు కాఫీ అవుట్లెట్స్ ఉండాలి ప్రతి గ్రామంలో మేజర్ పంచాయతీల్లో కూడా అరకు కాఫీ ఎక్స్పీరియన్స్ సెంటర్ ఉండే పరిస్థితి రావాలి దానికి మీరు సిద్ధం అండి మా ఉన్నారు ఒక సెంటర్ పెట్టుకోవడానికి పెద్ద కష్టం లేదు ప్రతి ఊర్లో కూడా అరకు కాఫీనే కాకుండా మీ దగ్గర రెస్టారెంట్లు పెట్టించి ప్రపంచ ఉండే వ్యక్తులను రమ్మని మీకు భాగస్వాములుగా తీసుకొచ్చే బాధ్యత నాది మీరు దీన్ని ఉపయోగించుకోవాలి వారొక మాట చెప్పారు నేను నచ్చాను వంట అనేది ఆడవాళ్లే చేయాలి ఇప్పుడు మగ చెఫలు వచ్చారు అది వేరే విషయం ఆ చేతి మీకు తెలుసున్న ఐక్యం మీకు ఎక్కడ ఏలాంటి వంట చేయాలంటే రుచికరంగా ఉంటుందో ఏలాంటి రిసీప్ వేయాలన్నో దాంట్లో కరెక్ట్ గా వేయడం గాని క్వాంటిటీ కరెక్ట్ గా యాడ్ చేయడం గాని చేసిన తర్వాత ప్రాసెస్ కూడా ఎప్పుడు ఏదేయాలి ఎంత వేడి చేయాలి ఎంత టైం దాన్ని వంట చేయాలి అవన్నీ మీకు తెలిసినంతగా ఎవరికి తెలియదు ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ల దగ్గర నేర్చుకొని వీళ్ళంతా కూడా పెద్ద పెద్ద చెఫలైపోయారు కానీ నిజంగా మీరు అనుకుంటే ప్రపంచాన్ని మెప్పించే శక్తి ఒక ఆడబిడ్డలకే ఉంది దాంట్లో సందేహమే లేదు వాళ్ళు తయారు చేసి ఇచ్చింది కూడా మీరు సర్వీసింగ్ గాని కరెక్ట్ గా చేసి అక్కడ చేయవలసిన ప్రొసీజర్ గాని కరెక్ట్ గా ఫాలో అయితే ఒక ఎక్స్పీరియన్స్ తీసుకుందాం మంచి సెంటర్స్ తయారు చేద్దాం ఇటీవల నాకు చాలా రోజుల నుంచి ఒక ఆలోచన ఉండేది కొంతమంది వేరేది దిక్కడ నుంచి కాఫీ సెంటర్లు పెడుతున్నారు ఈరోజు స్టార్ బక్స్ ఉంది ఒక రోజున అరకు కాఫీ ఒక మరో స్టార్ బక్స్ కావాలని చెప్పి మన స్ఫూర్తిగా ఆశిస్తున్న ఇంటర్నేషనల్ బ్రాండ్ కావాలి అలాంటి బ్రాండ్ కావాలంటే మొత్తం ఒకసారిగా ఒక వంద పైలెట్ పెట్టండి మంచి సెంటర్ లో నమూనా కూడా తయారు చేయండి అది అయిన తర్వాత మీరు దీంట్లో ఎక్స్పీరియన్స్ చేయడానికి మీరు చూసాను ఇప్పుడు చాక్లెట్స్ తయారు చేశాడు ఒక చాక్లెట్ తింటే కాఫీ తాగిన అనుభవం వస్తుందని అదే మరిగా అరకు కాఫీ జెల్ తయారు చేశాడు ఇలాంటి వేరియస్ ప్రొడక్ట్స్ తయారు చేశాడు అరకు కాఫీలో వచ్చే వేస్ట్ తయారు చేసి మగ్గు తయారు చేశాడు అంటే ఇవన్నీ కూడా చాలా బాగా చేశాడు అవి చూస్తే నాకు అనిపించింది మీరు ఇంకా కూడా కొన్ని చాలా చేస్తారు కాబట్టి ఈ కాఫీ కూడా యాడ్ చేద్దాం దానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి మీరు కాఫీ తాగడం కాకుండా వేరే వాళ్ళకి కాఫీ తాగించే పరిస్థితి రావాలి దానికి అది మా ఆడబిడ్డల వల్లనే సాధ్యం చేద్దాం